గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంగణంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కమిషనర్ చాహత్ బాజ్పాయి జాతీయ జెండాను ఆవిష్కరించారు. నగర అభివృద్ధిలో పారిశుద్ధ కార్మికుల పాత్ర కీలకమని తెలిపారు. 516 కోట్లతో శాశ్వత మంచినీటి పథకం అమలు చేస్తున్నామని, ఈసారి స్వచ్ఛ సర్వేక్షణలో టాప్ 10లో నిలవడమే లక్ష్యం అన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబర్చిన వారికి బహుమతులు అందజేశారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ మేయర్ గారికి.
Very historic day because on this day 1950లో మన సంవిధాన్ ఎన్ఫోర్స్ అయింది. మన కాన్స్టిట్యూషన్ అంటే it is not only a legal document. మన కాన్స్టిట్యూషన్ అంటే it enforces, it enshrines values like fraternity, justice, liberty, equality. That is guiding principles for all of us. మన అందరి కోసం ఇప్పుడు కూడా, be it officers or citizens, అందరి కోసం it is guiding principles.
On this day, I am very fortunate to say that I have got chance to working. నేను ఒక మున్సిపల్ కమిషనర్గా మన రాష్ట్రంలో ఉన్న సెకండ్ బిగ్గెస్ట్ కార్పొరేషన్లో పని చేస్తున్నాను. Because corporation అంటే మనకు సిటిజన్స్కి అందరూ కంటే క్లోజెస్ట్ ఉన్న ఇన్స్టిట్యూషన్ కార్పొరేషన్. వెదర్ మనకు ఉన్న రోడ్స్ ఉంటే, మనకు ఉన్న వాటర్ సప్లై ఉంటే, మనకు ఉన్న చెత్త ఉంటే, మనకు ఉన్న పబ్లిక్ స్పేసెస్, పార్క్స్ ఉంటే, మీడియన్స్ ఉంటే, ఏమైనా ఉంటే అది కార్పొరేషన్ బాధ్యత. So I'm very fortunate I got a chance to work in this corporation. కార్పొరేషన్లో ఉన్న మనకు పెద్ద అన్నిటికంటే పెద్ద విభాగం శానిటేషన్. దాదాపు మనకు 3000 కంటే ఎక్కువ శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు. మా శానిటేషన్ వర్కర్ ద్వారానే మా కార్పొరేషన్ నడుస్తుంది, అది చెప్పొచ్చు మనము. మా శానిటేషన్ వర్కర్ ఏమైనా ఎండ ఉంటే, చలిగా ఉంటే, ఏ వెదర్ ఉంటే, వాళ్ళు పొద్దున నుంచి వర్షం ఉంటే పొద్దున 5:30 నుంచి వాళ్ళకి అటెండెన్స్ ఉంటుంది. వాళ్ళు 5:30 నుంచి ఫీల్డ్లో రెడీ ఉంటారు. మనము ఈసారి లాస్ట్ 3-4 మంత్స్ నుంచి, లాస్ట్ డిసెంబర్ నుంచి గౌరవ్ మేయర్ గారు ఆదేశం బట్టి లాస్ట్ టైం కౌన్సిల్లో తడి పొడి చెత్త మీద ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసినాము. ప్రతి ఒక్క 500 ఇల్లుకి ఒక వార్డ్లో దాదాపు 3-4 వాలంటీర్స్ని పెట్టి తడి పొడి చెత్త మీద అవగాహన క్రియేట్ చేస్తున్నాము. అప్పుడు నుంచి చూస్తే మాకు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. వచ్చిన తడి చెత్త దాదాపు అప్పుడు నెగ్లిజిబుల్ ఉంటే ఇప్పుడు 30 to 40 tons మనకు తడి చెత్త వస్తుంది. That we are sending for composting. మనం కంపోస్టింగ్కి పంపిస్తున్నాము. మనకు లాస్ట్ ఇయర్లో మనకు వచ్చిన ర్యాంక్ స్వచ్ఛ సర్వేక్షణలో 22 ఆల్ ఇండియా ర్యాంక్లో. కానీ ఈసారి మనము లాస్ట్ ఇయర్ కంటే C&D waste గురించి కూడా మనకు ఆల్మోస్ట్ టెండర్ పిలవడం జరిగింది. అది కూడా తొందరగానే స్టార్ట్ అవుతుంది. అమ్మవారిపేటలో 150 KLD FSTP ఒకటి మనకు స్టార్ట్ చేయడం జరిగింది. తడి పొడి చెత్త మీద కూడా మనకు రావడం వేస్ట్ సెగ్రిగేట్ చేసి వచ్చిన చాలా వరకు మనకు పెరిగింది. బయో మైనింగ్ కూడా మనకు ఫాస్ట్గా నడుస్తుంది.